పురాతనమైనటువంటి మార్గములను విచారించి చూడండి. మరి ఆ మార్గాల్లో నిలిచి ఉండి మీరు చక్కగా తెలుసుకొని మరి చూడండి. మరి మీకు మేలు కలగజేసే మార్గం ఏదైతే ఉందో దానిని తెలుసుకొని అందులో నడుచుకోండి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతుందని వాక్యం చెప్తా ఉంది. ఈ భూమి మీద ఎన్నో మార్గాలు ఉన్నాయి మనకి. అయితే ఈ మార్గాల్లోకెల్లా అతి శ్రేష్టమైనటువంటి మార్గము క్రీస్తు మార్గము. యేసు క్రీస్తు ప్రభువారి యొక్క మార్గము ఎంతో ఉన్నతమైనదండి. ఎందుకంటే ఈ మార్గములో నెమ్మది ఉంటది, ఈ మార్గములో శాంతి ఉంటది, ఈ మార్గములో నిజమైనటువంటి సంతోషం ఉంటది. ఆ సంతోషాన్ని మనము పొందాలంటే యేసు చెంతకు చేరాలి. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ భూమి మీద పుట్టిన రోజే మరి దేవదూతలు మరి ఆ గొల్లలకు మరి ప్రత్యక్షమై ఒక ఉన్నతమైనటువంటి మాట ప్రకటించడం జరిగింది. అందరికీ మరి కలగబో మహా సంతోషకరమైనటువంటి సువార్తమానము. ఆ సువార్త ఏంటి అంటే గనక మరి దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడని. నిజముగా రక్షకుడు ఎవరో తెలుసుకుంటే గనక మన జీవితంలో ఎంతో సంతోషము కలుగుతుంది. గొల్లలకు మరి రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని మరి చూసినప్పుడు, దర్శించినప్పుడు ఎంతో సంతోషం కలుగుతా వచ్చింది. కాబట్టి మరి మీరు యేసు ప్రభును తెలుసుకుంటే నిజంగానే యేసయ్య నెమ్మదిని ఇస్తాడండి. యేసు ప్రభుని నమ్ముకోండి, ఆయన ప్రేమను పొందుకుంటారు, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలను పొందుకుంటారు. నేడు ఆ ప్రభుని ఎరగకయే మనము దుఃఖంలో ఉండి ఉండవచ్చు. నీకు తెలియకపోతే నేడన్నా తెలుసుకో. యేసయ్య ఇలా పిలుస్తా ఉన్నాడు, ప్రయాసపడి భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ప్రభు ఎంతో ప్రేమ కలిగినటువంటి పిలుపునిస్తా ఉన్నాడు. ఇది తరుణం ఉండగానే ఉన్నతమైనటువంటి ఆహ్వానం అండి. ఈ లోకాన్ని విడిచిన తర్వాత మరలా మనకు అవకాశము లేదు. కాబట్టి తరుణం ఉండగానే మరి దేవుని చెంతకురా. యేసు ఎవరో అని చూడగోరి ఎంతో మంది ఆయన నామాన్ని ఎరిగి ఆయన యొక్క దర్శనాన్ని పొంది ఎంతో సుఖ సౌఖ్యాన్ని పొందుతా ఉన్నారు. ప్రభు యొక్క సంతోషం నీకు కావాలా? ప్రభు ఇచ్చే ఆనందము నీకు కావాలా? ఓ సహోదర, ఓ సహోదరి, ఈ మాటలు సత్యము, నమ్మి చూడు, ఆయన మహిమ చూస్తా. వాక్యంలో ఇలా రాయబడింది, నీవు నమ్మిన ఎడల ఆయన మహిమను చూస్తావు అని. ఇది నిజం, నిజమండి. ఆయన మహిమను మనం చూడాలంటే నమ్మాలి, ఆయన చెంతకు రావాలి. ఇంకా వాక్యం ఇలా సెలవిస్తా ఉంది, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చునని. నిజంగా మనము దీన మనసు కలిగి ప్రభు చెంతకు వస్తే ఆయనే మన హృదయ గూటిలో నివసిస్తాడు. సమస్త దుష్ట శక్తుల నుండి విడిపిస్తాడు, సమస్త కష్ట నష్టాల నుండి విడిపిస్తాడు. ఆయన సంతోషాన్ని మనకిచ్చి మనల్ని తృప్తిపరుస్తాడు. ప్రభు ఇచ్చే సంతోషం కావాలా? ఈ మాటలు విని ప్రభు చెంతకు రండి. నిజంగానే సంతోషాన్ని దేవుడు మీకు ఇస్తాడు. ఈ గ్రామస్తులను వినుచున్న మిమ్మల్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
సరే, పాన్ చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, నీ పాదాలకి వందనాలు ప్రభా. మంచి తండ్రి, ఈ గ్రామాన్ని ప్రేమించి ఈ సాయంకాలం వేళలో ప్రభా మీ అమూల్యమైన మాటలు, చక్కటి శుభవర్తమానాన్ని తెలియపరిచినందుకు వందనాలు. మంచి తండ్రి, ఈ మైక్ శబ్దం ద్వారా ఎవరు విన్నారో వారిలో కూడా రక్షణ కార్యం అనుగ్రహించండి. మంచి తండ్రి, నిన్నటి దినమే మీరు ఈ భూమి మీద అవతరిస్తూ వచ్చినారు ప్రభా. చక్కటి సంతోషం ఇవ్వాలని మీరు కోరినారు ప్రభా. నా తండ్రి, నా ప్రభా, ఎవరైతే ఈ మైక్ ద్వారా విన్నారో వారు కూడా రక్షణ మారు మనసు పొంది పాపచం ఒప్పుకొని ప్రభా చక్కటి సంతోషం ఇవ్వాలని మీరు ఈ లోకానికి వచ్చినారు. దావీదు పట్నం ముందు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు, ఆయన ప్రభు అయిన క్రీస్తు అని మీరు తెలియపరుస్తూ వచ్చినారు ప్రభా. మంచి తండ్రి, మా కొరకు, మా యొక్క పాపల కొరకు, మా మమ్మల్ని క్షమించడానికి ఈ లోకానికి పుట్టినందుకు కూడా వందనాలు. గొప్ప విడుదల నమ్మిన వారికి ప్రభా. అలాగే ప్రభా, ఇంకా తెలియకుంటున్నారు ప్రభా, వాళ్ళు కూడా ప్రభా తెలుసుకునేటట్టు సాయం చేయమని నీ ప్రేమ నీ కనికరం కోరుకుంటూ మా ప్రియ రక్షకుడైనా ఇంకా ముందుకెళ్తున్న ప్రభా మాతో మీరుండమని, ఎవరైతే పత్రికలతో వాళ్ళతో కూడా మీరు మాట్లాడమని మా ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దావీదు పట్నముందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు ఆయన ప్రభు అయిన క్రీస్తు అని ఈ లోకంలో రెండు వేల ఇరవై నాలుగు క్రితం ఈ లోకానికి వచ్చినాడు. ఎందుకు వచ్చినాడంటే, మనం ఈ లోకంలో ఏమైపోయినామంటే, మనం బాగా బతుకుతున్న వారం కనబడుతున్నాము, కానీ మన ఒక హృదయ ఆలోచన ఎలాగున్నాయంటే అనేక పాపంలో మనం ఉన్నామట. ఎందుకంటే మన హృదయం అంతా కూడా ఈ లోకంలో ఏ ఒక్క మన గుడ్లు కానీ మేకలు కానీ మన పాపము తీసివేయాలి, కానీ యేసు రక్తమే ప్రతి పాపం నుంచి తీసివేయటానికి ఈ లోకానికి వచ్చినాడు. నిజంగా ఎవరైతే ఆయన ఒప్పుకుంటారో, యేసు ప్రభు నా దేవుడని సొంత రక్షకుడని ఒప్పుకుంటారో, అలాంటి ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళది యేసు రక్తం ఏం చేస్తుందంటే శుద్ధి చేస్తుంది అనమాట. యేసు ప్రభు రక్తం లేకుంటే ఏ ఒక్కరు కూడా శుద్ధి కాలేరట. ఈ లోకంలో మనం ఎన్నో పుణ్యకార్యాలు చేస్తాం, ఎన్నెన్నో మనం చేస్తాం, కానీ దాని ద్వారా ఎటువంటి రక్షణ లేదు. ఎందుకంటే యేసు ప్రభు వారు ఈ భూమి మీద మనల్ని ఎంతో ప్రేమించి ఆయన ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకానికి పంపించినాడు. నిజంగా మన చేసిన పాపను బట్టి అన్న కలవర్షంలో వేలాడుతొచ్చినాడు. మన చేతులతో చేసిన పాపను బట్టి, కాళ్ళు చేసిన పాపను బట్టి ఆయన కాళ్ళు మేకులు చూడండి, చేతులు మేకులు, తలలో ముళ్ళు కిరీటం, ఎందుకంటే ఆయన ఏ పాపం చేయలేదు. దేవుడు తెలియచెప్పినాడు అనమాట. నాలో మీరు ఎవరైనా నిరూపించగలరని సవాలు చేసినాడు యేసుక్రీస్తు వారు. కానీ ఎవరు ఒక్కరు కూడా అప్పుడున్న వాళ్ళు ఒక్కరు కూడా తెలియపరచలేకపోయినారు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధంగా జన్మించినాడు. ఎందుకంటే కన్యా గర్భంలో జన్మించి ఈ భూమి వచ్చినాడు. ఎందుకు వచ్చినాడంటే ఆయన నీ కొరకే నా కొరకే మనందరి పాప నిమిత్తమే ఈ లోకానికి వచ్చినాడు. ఎందుకంటే మనం ఇంకొక రాజ్యం ఉన్నదట, పరలోక రాజ్యం. ఈ లోకంలో పాపంలో చచ్చిపోతే ఎక్కడ వెళ్తాం అనుకుంటాం మనం? ఎందుకంటే మన పాపం క్షమించేవారు ఎవరు లేరు ఈ భూమి మీద. యేసుప్రభు ఒక్కర నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్పకనే ఎవరు తండ్రి వద్దకు రాడని తెలియపరుస్తున్నది దేవుని వాక్యం. కాబట్టి ప్రియ అన్నలోరే, అక్క, మీరు యేసుక్రీస్తు వారిని ఎవరైతే స్వీకరిస్తారో ఆయన నిజంగా మీ సొంత రక్షణ అంగీకరిస్తే ఆయన ఇప్పుడే మీ హృదయంలో వస్తాడు. ఎందుకంటే తలుపు వద్ద నిల్చొని తట్టుతున్నాడు. ఎవడైనా స్వరం తలుపు తీస్తే అతనిలో నేను వస్తానని తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఈ సాయంకాలం వేళలో మీ గ్రామానికి రావడం జరిగింది. యేసుక్రీస్తు వారు ఇలా తెలియపరిచినాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, ఎవరైతే నా మాటలు అంగీకరిస్తారో నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మకపోతే శిక్ష విధించబడతాడని తెలియపరుస్తున్నాడు. యేసుక్రీస్తు లేకుండా మనం ఈ లోకం విడిచిన తర్వాత ఎక్కడ వెళ్తామంటే భయంకరమైన శిక్ష ఉన్నది. అది అగ్నిగుండం, అగ్ని ఆరదు, పురుగు సావదు. మనం ఈ లోకంలో నాకేంటి బాగానే ఉన్నాం కదా, గొప్ప బిల్డింగ్ కట్టుకున్నాం కదా, నా కార్లు ఉన్నాయి కదా అనుకోవచ్చు నువ్వు. ఈ కార్లు నువ్వు చచ్చిపోయేటప్పుడు ఏం రావు. వట్టి చేతులతోనే పుట్టినా వట్టి చేతులతోనే వెళ్తావు. నువ్వు ఎక్కడ వెళ్తావో ఓ సోదరి, ఓ అన్న, నువ్వు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలని ఈ సాయంకాలం చక్కటి అవకాశం మీ గ్రామానికి ఇలాగా సువార్త చేసే బిడ్డల్ని మీ ఊరు పంపించినారు. ఈ చిన్న మాటలు అలాగే ఈ యొక్క ఈ మాటలు మీరు అంగీకరిస్తే మీకు ఎంత ఆనందం, సంతోషం. ఈ సాయంకాలం సమయాలు, ఈ సమయాలు మీ గ్రామం కొరకు, మీ కొరకు మేము ప్రార్థించేవారుగా ఉంటాం.
ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, మహోన్నతుడగు దేవ, ఈ ప్రాంతంలో మీ మాటలు ఈ సమయంలో వినిపిస్తూ వచ్చి తండ్రి, ఈ వాక్యాన్ని మీరే నీరు కట్టి అనేక హృదయాలు ఫలించి రక్షించబడలాగున కార్యం చేయమని యేసు ప్రభువారి నామం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
నేలం వేచియున్నది తీర్పు నీ కొరకై, పరము నాకే గూట కాయాత పడుము, తెరువు నీ హృదయంబును. ధర్మ కర్మాల వస్త్రంబు నీవు కప్పుకొన్నదాగవు, ధర్మ కర్మాల వస్త్రంబు నీవు కప్పుకొన్నదా తెరువు నీ హృదయంబును. తెలియదు నీకు నీ మరణ దినము, నిశ్చింతగా నుండెదవా. తెలియదు నీకు నీ మరణ దినము, నిశ్చింతగా నుండెదవా. పాప ఫలితము మరకామె వినుము, విడిపించెడు వారెవ్వరు. పాపావళికాము మరకామె వినుము, విడిపించెడు వారెవ్వరు. తెలుగుల నీ హృదయ ద్వారంబు నేడే, ప్రభుయేసునందే రక్షణ కలదు.